ప్రేమధార ప్రేమధార.
ప్రేమధార బైబిలు అధ్యయన పాఠశాల శ్రోతలకు స్వాగతం.
ప్రేమధార
యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ప్రధాన యాజకత్వాన్ని, ఆయన చేసిన బలియాగాన్ని, ఆయనతో విశ్వాసులకుండే సంబంధాన్ని వివరించే పత్రిక హెబ్రియులకు వ్రాసిన పత్రిక. వినండి అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక వర్తమానాలు.
ప్రియ శ్రోతలారా, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన వాక్య పాఠం హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి నుండి నాలుగో వచనం వరకు సావధానంగా వినండి. విశ్వాసమునకు కర్త యేసుక్రీస్తు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు అయిన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కోసం అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. శ్రోతలు చూడండి, ఇదొక క్రైస్తవ పందెం, పందెపు రంగం. యేసుక్రీస్తు ఇందులో ఆకర్షణ కేంద్రం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం విశ్వాసపు అధ్యాయమైతే ఈ పన్నెండో అధ్యాయం నిరీక్షణ అధ్యాయం. దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ, దేవుడిచ్చిన దానితో మనమేమి చేస్తున్నాము? ఏమీ చేయటం లేదా? నిమ్మకు నీరెత్తినట్లు నిస్తబ్దంగా అలా ఉండిపోయారేమిటి? ఇదిగో, ఇది ఒక పందెపు రంగం. పరిగెత్తండి, వేగవంతంగా ముందుకు పదండి. పందెములో పాల్గొనేవారలారా, మీ గురిని పోగొట్టుకోవద్దు. మీ లక్ష్యం మీ ముందు ఉంది, ఆగిపోవద్దు. మీలో చలనం లోపిస్తే, కదలిక లేకపోతే ప్రమాదం. ఆగిపోయారో నిద్ర వస్తుంది. నిద్రమత్తును వదిలించుకోవాలి. విశ్వాసులారా, జాగరూకులై కదలండి, పరిగెత్తండి. యేసుక్రీస్తు మీద మీ దృష్టి నిలపండి. నా గిన్నె నిండింది అంటే సరిపోదు, అది పొర్లి పారాలి.
నిలువ ఉండకూడదు, అది పారుతూ ఉండాలి, ప్రవహించాలి. ప్రవాహ వేగంలో విద్యుత్తు ఉత్పాదన కలుగుతుంది. మన ఎదట ఉంచబడిన పందెం ఓపిక ఉండాలి, పరిగెత్తుతూనే ఉండాలి, గురివైపు చూడాలి, ఎలను చేరుకోవాలి. గొప్ప సాక్షి సమూహ మేఘం మనలను ఆవరించి ఉన్నది. ఈ సాక్షి సమూహంలో ప్రతి ఒక్కరూ ఇంతకు ముందు ఇదే పందెపు రంగంలో పరిగెత్తిన వారే. పదకొండో అధ్యాయంలోని విశ్వాసవీరులందరూ ఒకప్పుడు బాగా పరిగెత్తి గెలిచిన వారే. వారు వీరులు, విజేతలు, వారు సాక్షులు. ఎందరో మహావీరులు. వారికందరికీ వందనాలు, జేజేలు. వారు మనకు సాక్ష్యమిచ్చారు. వారు మనలను ప్రోత్సహిస్తున్నారు. విశ్వాసంతో పరిగెత్తండి, విశ్వాసంతో జీవించండి అంటూ హెచ్చరిస్తున్నారు. దేవుని యొద్దకు మార్గం క్రీస్తే. క్రైస్తవుడు ఒక సైనికుడు. అతనికి ధైర్య సాహసాలుండాలి. విశ్వాసిగా అతని ప్రవర్తన చక్కగా ఉండాలి. అతడు క్రీడాకారుడా? అవును. పందెపు రంగమందు ఉత్సాహంతో పరిగెత్తాలి. ఒకానొక రోజు పైకి ఎత్తబడతాము, పైకి ఎగసిపోతాము. అంతవరకు ఈ భూమి మీద, ఈ నేల మీద పరిగెత్తుతూనే ఉండాలి. ప్రతి భారాన్ని వదిలించుకోవాలి. తేలికగా పరిగెత్తాలి. సులువుగా చిక్కులు పెట్టే పాపమేదైనా ఉంటే దాన్ని విడిచిపెట్టాలి. మన ఎదట ఉంచబడిన పందెపు రంగమందు ఓపిక కలిగి మరీ పరిగెత్తాలి. ఇదొక సవాలు. పందెపు రంగం పరిగెత్తడానికి ఉద్దేశించబడింది, కూర్చోటానికి కాదు, నిద్రపోవటానికి కాదు. దేవుని మహిమార్థమై పరిగెత్తాలి. ఓపిక సహనము ఉండాలి. దేవుడు మనలను పాపము నుండి రక్షించాడు. మనలను అతి పరిశుద్ధ స్థలంలోకి తెచ్చాడు. మనకు పరిశుద్ధాత్మనిచ్చాడు. ఇన్ని ఉన్నా సగటు క్రైస్తవుడు అడపాదడపా పడిపోతూనే ఉంటాడు. రక్షించబడ్డాను అని ఇవ్వేళ అని రేపు పడ్డాను అంటే ఎలాగా? రక్షణను కొనసాగించుకోవద్దా? దినదినము వాక్యం చదువుతూ ఉండాలి, ధ్యానించాలి, కృపలో ఎదగాలి. చిన్న బిడ్డ పడక మీద నుంచి ఎందుకు పడుతుంది? అంచున పడుకుంది గనక. లోపలికి వచ్చినప్పుడు అంచున నిలిచిపోయినట్లయితే పడిపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. ఈ క్రైస్తవ పందెపు రంగంలో ప్రతి ఒక్కరూ గెలవాలి, గెలువగలరు. ఒకటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు. పందెపు రంగమందు పరిగెత్తే వారందరూ పరిగెత్తుతారు, గాని ఒక్కడే బహుమానం పొందుతాడని మీకు తెలియదా? నేను గురి చూడని వానివలే పరిగెత్తేవాణ్ణి కాను.
గురి చూచి పరిగెత్తే వారంతా గెలుస్తారు. ఇది నిజం. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో పౌలు వారిని గద్దిస్తూ అన్నాడు, మీరు బాగా పరిగెత్తారు, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్ములను ఎవడు అడ్డగించాడు? ఈ సాక్షి సమూహం ప్రోత్సాహం మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. సాక్షి సమూహం మనలను ఆవరించి ఉన్నది. ఈ సాక్షులు ఊరికే చూచేవారు మాత్రమే అనుకుంటున్నారా? వీరు మనకు తమ సాక్ష్యం వినిపిస్తున్నారు. వారి సాక్ష్యం మనం విని ధైర్యం తెచ్చుకోవాలి, పరిగెత్తాలి. అబ్రహాం అంటున్నాడు, విశ్వాసంతో పరిగెత్తు. మోషే కూడా అదే మాట అంటున్నాడు, విశ్వాసంతో పరిగెత్తు. దానియేలు అంటున్నాడు, విశ్వాసంతో పరిగెత్తు, సాగిపో, ఆగిపోవద్దు. ప్రతి భారాన్ని వదిలించుకో. సులువుగా చిక్కులు పెట్టే పాపమేదైనా ఉందా? ముందు దాన్ని వదిలించుకో. పందెంలో పరిగెత్తేవాడు బరువెత్తుకుంటాడా? బరువు నీకు ఆటంకమవుతుంది, నిన్ను తేలికగా పరిగెత్తనీయదు. సునాయాసంగా పరిగెత్తగలిగి ఉండాలి. అనవసరమైన బరువులెందుకు ఎత్తుకుంటావు? వాటిని తీసి అవతల పారేయి. పందెపు రంగంలో ఉన్నానని మరచిపోవద్దు. నీవు గెలవాలంటే నీవు ఏ బరువు లేకుండా తేలికగా ఉండాలి. యేసు వైపు చూస్తూ అటువైపే పరిగెత్తుతూ ఉండాలి. సులువుగా చిక్కులు పెట్టే పాపమేదైనా ఉందా? సులువుగా చిక్కుల్లో ఇరికించే పాపమేమిటి? అదే అవిశ్వాసం లేక అవిధేయత. నీ దుస్తులు, నీ చెప్పులు అతి తేలికగా ఉండాలి. రాళ్ల మూట నెత్తిన పెట్టుకొని బరువైన చెప్పులేసుకొని ఎవడైనా పరిగెత్తగలడా? ప్రియ శ్రోతలు, విశ్వాసులు ఈ లోకంలో గొప్ప సంఘర్షణలో ఉన్నారు. యేసే మన గురి, ఆయనే మన లక్ష్యం, ఆయనే మన మాదిరి. ఆయన సిలువను సహించాడు. ఆయన అవమానాన్ని లక్ష్యపెట్టలేదు. తన ముందు ఆనందమున్నది, మహిమ ఉంది, దాన్ని చూచాడు, గెలిచాడు. ఆయన మహావిజేత. దేవుని సింహాసనమందు కుడిపార్శ్వాన కూర్చున్న యేసు వైపు చూడు, అదే దిశగా పరిగెత్తు. సిలువను సహించిన అవమానం కాదు, సింహాసనం మీది ఆనందాన్ని ఆయన చూచాడు. విశ్వాసులు పరిగెత్తండి. మూడో వచనం, మీరు అలసట పడక మీ ప్రాణాలు విసుకక ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకున్న ఆయనను తలంచుకొనండి. అలసట విసుకు అనిపించకూడదు. శ్రమలు మనకు సహనం నేర్పుతాయి.
శ్రోతలు గమనించండి, ఈ హీబ్రూ విశ్వాసులు యూదమతంలో నుండి వచ్చిన వారు. అప్పట్లో వారికి ఒక మతం, మతాచారాలు, గొప్ప దేవాలయము ఉన్నాయి. హేరోదు నిర్మించిన దేవాలయం ఎంతో అందమైనది, ఆకర్షణీయమైనది. అది క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో ధ్వంసమైపోయింది. అయితే యూదమతం రానురాను యాంత్రికమై అర్ధరహితమై భ్రష్టుపట్టిపోయింది. అయితే యేసునందు విశ్వాసముంచిన వీరికి మతం పోయింది, గతం పోయింది, బలులు పోయాయి, ఆచారాలు పోయాయి. వీరు కొత్త నిబంధన ప్రజలైపోయారు. ఇప్పుడు వీరికి యేసుక్రీస్తే ఉన్నాడు. యేసే వీరికి సర్వస్వము, యేసే వీరికి దేవాలయం, యేసే బలి, యేసే వీరి జీవం, జీవితం. క్రైస్తవమంటే క్రీస్తే. యేసునందు లక్ష్యముంచండి అంటూ పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. యేసు ఈ లోకంలో ఎలా జీవించాడు? ఆయన సహనం ఎంత గొప్పది! ఆయన దేవుడై ఉండి మానవుడుగా ఎన్నో శ్రమలనుభవించాడు. మానవతను ధరించినందుకు ఆయన మానవుల బాధలన్నీ భరించాడు. సహనము ద్వారా ఆయనకు ఓపిక అలవడింది. ఆయన్ను చూడండి, మీ అలసట పోతుంది, పందెం విసుకు అనిపించదు. యేసు ప్రభువును పాపాత్ములు తిరస్కరించారు, అది వారి హానికే. అయినా ప్రభువు ఓర్చుకున్నాడు. శ్రోతలు, దేవుని వాక్యాన్ని మనస్ఫూర్తిగా గైకొనండి. వాక్యం మిమ్ములను ఆయన పోలికకు మారుస్తుంది. ఈ ప్రక్రియలో పరిశుద్ధాత్మ పాత్ర ఎంతో ఉంది. యేసుక్రీస్తు సంగతులను మన జీవితాలకు అన్వయించేవాడు పరిశుద్ధాత్మ. యేసును స్మరించుకోండి. ఆయన మాదిరిని అనుసరించడానికి పరిశుద్ధాత్మ మీకెంతో సాయం చేస్తాడు. నాలుగో వచనం, మీరు పాపముతో పోరాడడంలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరించలేదు. ఆ రోజులు కూడా త్వరలో వస్తాయి అని పౌలు వారికి ముందుగా హెచ్చరిక చేస్తున్నాడు. త్వరలో దేవాలయం ధ్వంసమైపోతుంది. మీరు రక్తం కారేటంతగా ఎదిరించి పోరాడాల్సి వస్తుంది సుమా. అయినా భయపడకండి, యేసునందు లక్ష్యముంచండి. మీ బలహీనతలకు, అలసటకు, నిరాశ నిస్పృహలకు యేసే పరిష్కారం, పరిహారం. సోదరీ సోదరులారా, హీబ్రూ క్రైస్తవులకు రాయబడిన పత్రికలు హెబ్రీ పత్రిక, యాకోబు పత్రిక, ఒకటి రెండు పేతురు పత్రికలు, యూదా పత్రిక. ఈ పత్రికలలో ముఖ్యోద్దేశ్యం ఒక్కటే, యేసుక్రీస్తునందలి రక్షణే ప్రధానమైంది, అంతకు మించినది మరేదీ లేదు.
యేసుక్రీస్తునందు నెరవేరిన సంకేతాల వైపు మరలిపోకూడదు. యూదమత ప్రసక్తి క్రీస్తునందు ఏమాత్రము లేదు. దేవుని సంఘం యేసుక్రీస్తు శరీరమే. క్రీస్తునందు ఎంతో గొప్ప రక్షణ మనకుంది. ఇది యూదుల మతాన్ని మించినది. హెబ్రీ పత్రిక యూదులలో నుండి వచ్చిన క్రైస్తవ విశ్వాసులనుద్దేశించి రాయబడింది. వాక్యానుసారమైన క్రైస్తవ విశ్వాస జీవితాన్ని ప్రోత్సహించే పత్రిక హెబ్రీ పత్రిక. యూదమతములో నుంచి వచ్చిన వారు క్రీస్తునందు ముందుకు సాగాలి. పంద్యాన్ని ఓపికగా పరిగెత్తాలి. విశ్వాసకర్త అయిన యేసునే గురిగా పెట్టుకోవాలి. ఇది ఈ పాఠం సారాంశం. పందెం, విశ్వాసపు పరుగు, గురి, వీటిని గురించి రచయిత మాట్లాడుతున్నాడు. మరో మాట, ఈ పందెపు రంగంలో విశ్వాసి తన శక్తినంతా వినియోగించాలి. శక్తి వంచన లేకుండా పరిగెత్తాలి. అనవసరమైన బరువులు, అవిధేయత, అవిశ్వాసము ఏమాత్రమూ ఉండడానికి వీల్లేదు. లక్ష్యము, గురి యేసే. ఆయన చాలు. ఆయన యందే మన దృష్టిని కేంద్రీకరించాలి. యేసే మన జీవిత గమ్యం. ఆయన మన విశ్వాసానికి మూలం, ఉత్పత్తి స్థానం. విశ్వాసానికి ఆయనే కర్త. మన విశ్వాసానికి ఆయనే గొప్ప మాదిరి. శిలువను సహించిన యేసు. యేసు పందెములో మహావిజేత. ఆయన పరలోక సింహాసనాసీనుడు. నిరాశా నిస్పృహలకు పరిష్కారం ఒక్కటే, ఆయన వైపు చూడండి. యేసు సలిపిన పోరాటం మానవాతీతమైనది. అదే మన మాదిరి కూడా. పరుగు పందెములో పాల్గొనే విశ్వాసులారా, మీకు జయం, దిగ్విజయం. సాక్షి సమూహం మీ చుట్టూరా ఉన్నారు. మీకు ఎదురుగా యేసుక్రీస్తు అల్లంత దూరాన ఉండి సైగ చేస్తున్నాడు. పరిగెత్తండి. యేసు ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన వాక్యాన్ని నమ్మండి, పరిగెత్తండి. పాత నిబంధన గ్రంథం చదివినప్పుడు మీ విశ్వాసం ఎదుగుతుంది. ఆయన వాగ్దానాలను నమ్మిన వారి ద్వారా దేవుడు ఎన్నెన్ని అద్భుతాలు చేస్తాడో ఒక్కసారి ఆలోచించి చూడండి. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం నాలుగో వచనం, ఓర్పు వలన లేఖనముల వలని ఆదరణ వల్ల మనకు నిరీక్షణ కలగటానికి పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలిగే నిమిత్తమై రాయబడి ఉన్నవి. కొత్త నిబంధనలో యేసుక్రీస్తునందు సహనశీలానికి గొప్ప మాదిరి మనకు కనిపిస్తుంది. శ్రోతలు, ఎందరెందరో పాత నిబంధన భక్తుల సాక్ష్యాలు మనలను ఆవరించి ఉన్నందున మనకెంతో ప్రోత్సాహం, ప్రోద్బలం.
దేవుని వాక్యంలో ఎక్కడ చూచినా ఈ సాక్షులు మనకు కనిపిస్తారు. విశ్వాస జీవితం మంచిదని, ఇది గొప్ప సవాలని, దానికి ప్రతిఫలం గొప్పదని, ఏ ఆటంకమైనా జయించగలమని ఈ సాక్షి సమూహం మనకు సాక్ష్యమిస్తున్నారు. పెద్ద పెద్ద బరువులు మోసుకుంటూ ఎవరైనా పరుగు పందెంలోకి వెడతారా? ఈ విశ్వాసపు పందెంలో మన వేగాన్ని తగ్గించేది ఏదైనా, మన దృష్టిని క్రీస్తు నుండి మరలించేది ఏదైనా, మన పరుగును కష్టతరం చేసేది ఏదైనా, గెలవాలి అనే ఆసక్తిని నిశ్చయతను బలహీనపరిచేది ఏదైనా ఆటంకమే. అది నీలోని సోమరితనం, అలసత్వం కావచ్చు, లోకాశలు కావచ్చు, క్రమశిక్షణ రాహిత్యమూ కావచ్చు. అన్నిటిలోకి గొప్ప ఆటంకం పాపమే. అపనమ్మకం సులువుగా చిక్కులు పెడుతుంది. గమ్యం చేరకుండా లక్ష్యశుద్ధికి అభ్యంతరాలు కల్పిస్తుంది. యేసువైపు చూడండి. యేసు పరలోకంలో ఉన్నాడు. విశ్వాసము ద్వారా మాత్రమే ఆయనపై మనం చూపు నిలుపుకోగలం. పౌలుకు క్రైస్తవ జీవితానికి సరిపోయే వాక్చిత్రం పరుగు పందెం అని తోచింది. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానము పొందాలని గురి వద్దకే పరిగెడుతున్నాను. రెండు తిమోతి నాలుగో అధ్యాయం ఏడో వచనం, పౌలు తన జీవిత చరమదశలో అన్నాడు, నా పరుగు కడముట్టించాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను. సాక్షులందరూ మేఘం లాంటి గుంపు. తప్పించుకోవలసిన ఆటంకాలు, పందెంలో పాల్గొనేందుకు అవసరమైన ఓర్పు అనే సూత్రం అనుసరించడానికి గొప్ప ఆదర్శం మనకి పాఠంలో చూపబడింది. ఈ ఆదర్శం క్రీస్తే. అంతమందు మంచి బహుమానముంది. ఓర్పు, ఓపిక లేకుండా ఈ పందెంలో ఎవ్వరూ పరిగెత్తలేరు. మనలో విశ్వాసాన్ని కలిగించిన యేసే దాన్ని కొనసాగిస్తాడు. మనం యేసును ముఖాముఖిగా చూచే రోజు వరకు విశ్వాసం ఎదుగుతూనే ఉండాలి. అది కొనసాగే విశ్వాసం. యేసు సహనంలోని రహస్యమిదే. అవతలి వైపున ఆనందముంది, మహిమ ఉంది. పదహారో కీర్తన పదకొండో వచనం దావీదు గానం చేస్తూ అన్నాడు, దేవా, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. శ్రోతలు, యేసు ప్రభు ఆనందం తన తండ్రిని సంతోషపెట్టడంలోనే ఉంది. తన తండ్రి చిత్తము నెరవేర్చడము, ఆయన పని తుదముట్టించటమే ఆయనకు ఆనందం.
హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం అంటోంది, యేసు అనేకులైన కుమారులను మహిమకు తెచ్చాడు, అదే ఆయన ఆనందం. యేసు అవమానాన్ని భరించాడు. శిలువ మరణం గొప్ప అవమానమే, హీనమైన బహిరంగమైన అవమానం. దానిని యేసు భరించాడు. శిలువ మరణ పర్యంతము తండ్రి చిత్తమునకు ఆయన విధేయుడయ్యాడు. విశ్వాస జీవితంలో యేసే విశ్వాసికి ఆదర్శం. విశ్వాసి మనసు నిండా యేసును గురించిన ఆలోచనలే ఉండాలి. అప్పుడు పందెంలో పరిగెత్తడానికి ఉత్సాహం కలుగుతుంది. మనము ఒప్పుకొన్న దానికి అపొస్తలుడు, ప్రధాన యాజకుడు అయిన యేసునందు లక్ష్యముంచాలి. ప్రభువు ఈ లోకంలో పాపాత్ముల ప్రతిఘటనలు ఎన్నో ఎదుర్కొన్నాడు. పాపముతో పోరాటమే క్రైస్తవ జీవితం. పాపముతో పోరాడడంలో రక్తము కారునంతగా ఇంక దానిని ఎదిరించలేదు అంటున్నాడు రచయిత. విశ్వాసి జీవితం పరుగు పందెం, అది ఒక పోరాటం, యుద్ధరంగం. పాపమే విశ్వాసికి శత్రువు. బయట నుంచి లోపలి నుంచి పాపం విశ్వాసిని ముట్టడిస్తుంది. ఈ పోరు కొనసాగుతూనే ఉంటుంది. క్రైస్తవ విశ్వాసంలో అద్భుత శక్తి ఉంది. గ్రీకు దేశంలో పందాలు తరచుగా నిర్వహించబడతాయి. విశ్వాసి జీవితాన్ని అలాంటి పందాలకు పౌలు పోల్చడం ఎంతో అర్థవంతమైన ఉపమానం. క్రైస్తవ జీవితం సరదా షికారు కాదు, వాహ్యాళి కాదు. ఇదొక పందెపు రంగం. పరిగెత్తే వ్యక్తికి ఎంతో ఓపిక ఉండాలి. పందెం ఎంతోసేపు ఉండదు, గురి చేరే వరకే ఈ పరుగు. ఈ పందెం రహస్యం కాదు, బహిరంగం. ఒలింపిక్ క్రీడలలో పాల్గొనే వ్యక్తి సునాయాసంగా పరిగెత్తే అభ్యాసం గలవాడు. ఒంటిమీద బరువైన వస్త్రాలుండకూడదు. శరీరం అదుపులో ఉండాలి. ఐహిక చింతలు నీలో ఉంటే నీ గుండె బరువెక్కిపోతుంది, పరిగెత్తలేవు. బరువు పూర్తిగా తగ్గించుకోవాలి. పాపం చీడపురుగు లాంటిది, దాన్ని వదిలించుకోవాలి. జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్టహృదయము ఉండకుండా చూసుకోవాలి. సాక్షి సమూహం మన చుట్టూరా ఉండి మనం ఎలా పరిగెత్తుతున్నామో చూస్తూ మనల్ని ప్రోత్సహిస్తున్నారు. సాక్షి సమూహమంతా ఒక ఎత్తు, మనం ఎవరికి సాక్షులమో ఆ యేసు ప్రభువు ఒక ఎత్తు. ఆయన మన విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు. మన చుట్టూరా ఉన్న సాక్షుల వైపు కాదు మనము చూడాల్సింది, యేసును మాత్రమే చూడాలి.
ఆయన ఆదర్శ మానవుడు, మాదిరి మానవుడు. ఆయన మనల్ని బలపరిచే రక్షకుడు, ప్రభువు. సాక్షి సమూహమంతా యేసుకు సాక్షులు. యేసుక్రీస్తు తగ్గింపు ఎంత గొప్పదో ఆయన హెచ్చింపు కూడా అంత గొప్పది. అందరి విశ్వాసానికి ఆయనే కర్త, ఆయనే కొనసాగించేవాడు. కర్త అంటే నాయకుడు, అధిపతి, శిరస్సు, నేత. ఆయన మానవుడుగా జీవించినప్పుడు విశ్వాసమంటే ఏమిటో చూపాడు, జీవించి చూపాడు. నజరేతులో పెరిగాడు. తన ముప్పై మూడో ఏట శిలువపై చనిపోయాడు. ఆయన జీవితమంతా గొప్ప విశ్వాసానికి శ్రేష్టమైన మాదిరి. గెత్సెమనేలో ఆయన అచంచల విశ్వాసాన్ని మనం చూడగలం. గబ్బతాలో ఎదిరింపులు, గొల్గొతాలో చీకటి ఘడియలు ఆయన ఎంతో విశ్వాసంతో సహించాడు. విశ్వాసంలో సైతానీయ శోధనలను జయించాడు. గనుకే మన విశ్వాసానికి యేసే సంపూర్ణ సిద్ధి కలిగించేవాడు. శిలువను మోసినవాడు, సహించినవాడు యేసు. శిలువపై మానవత అంతటి కోసమై బలియాగమైపోయినవాడు యేసు. ఆయన విశ్వాసులకు వారి విశ్వాసానికి సమగ్రమైన మాదిరి. ఇలాంటి మాదిరి మనకుండగా ఎందుకు అలసిపోవాలి? ఎందుకు విసుక్కోవాలి? ఇక్కడ శిలువను మోసిన యేసు పరలోకంలో సింహాసనాసీనుడుగా సాక్షాత్కరిస్తున్నాడు. ఈ పందెపు రంగంలో ఆయన మాదిరిని అనుసరించిన వారంతా ఆయన దగ్గరికే చేరుతారు. ఆయన ఉన్న చోటే వీరు ఉంటారు. ముగింపులో మా శ్రోతలకు ఒక ప్రశ్న: ఈ పందెంలో మీరెలా పరిగెత్తుతున్నారు? యేసు ఇవ్వబోయే బహుమానాలను మీలో ఎందరు పొందబోతున్నారు? దేవుడు మిమ్మును విజేతలనుగా చేయునుగాక. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.